హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే హోటల్స్లో కానీ లేదా టిఫిన్ సెంటర్ వాళ్ళు పూరీ పిండిని ఏ ఏ మెజర్మెంట్స్తో పూరీ పిండిని కలుపుతారు, కలిపితే పూరీ అనేది ప్రతి పూరీ పొంగేలాగా ఎలా వస్తుంది ఏంటనేది ఈరోజు మీకైతే టిప్స్తో అయితే చూపించబోతున్నాను. మనకి పొంగిన పూరి ఎక్కువసేపు అలాగే పొంగినట్లు ఉండి ఎక్కువ టైం అయినా కానీ పూరి అనేది చాలా మెత్తగా ఉంటుంది. ఇది ఏ ఏ టిప్స్ని ఫాలో అవుతూ చేస్తే మనకి పూరి అనేది పర్ఫెక్ట్ వస్తుందో ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు హోటల్స్లో అలాగే టిఫిన్ సెంటర్ వాళ్ళు పూరీ పిండిని ఏ ఏ కొలతలతో కలుపుతారు ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ఒక వెడల్పాటి ప్లేట్ కానీ లేదా ఒక బౌల్ కానీ తీసుకోవాలి. దీంట్లో మూడు కప్పుల గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మూడు కప్పుల గోధుమ పిండికి మనం ఇక్కడ ఒక కప్పు మైదాని యాడ్ చేసుకోవాలి. అప్పుడే పూరి అనేది చాలా పర్ఫెక్ట్గా మెత్తగా ఉంటుంది. ఇలా గోధుమ పిండి అలాగే మైదా యాడ్ చేసిన తర్వాత ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండంతా ఒకసారి బాగా కలిసిపోయిన తర్వాత మనము వేసుకున్న పిండికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక టీ స్పూన్ అంతా షుగర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే పూరి అనేది కొంచెం షైనీగాను అలాగే మంచి కలర్లో వస్తుంది. తరువాత రెండు స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ని మిక్స్ చేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలపాలి. మనం వేసుకున్న సాల్ట్ కానీ షుగర్ కానీ ఆయిల్ కూడా వాటర్లో చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది పిండి అంతటికి అంటేసి మనం పూరీ చేసి ఎక్కువసేపు ఉన్నా కానీ పూరి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. వాటర్లో మనం వేసుకున్నవన్నీ చక్కగా మిక్స్ అయిపోయాక ఈ వాటర్ని పిండిలో చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పూరీ పిండిని కలిపేటప్పుడు వాటర్ అనేది ఒక్కసారిగా వేసుకొని కలపకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పూరీ పిండిని మరీ గట్టిగా కాకుండా అలానే మరీ సాఫ్ట్గా కాకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక బౌల్ కానీ లేదా ఒక తడి క్లాత్ కానీ పెట్టేసి ఒక ఐదు లేదా పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనము స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత చూడండి, ఇక్కడ మనకి కలుపు పెట్టుకున్న పిండిని మరొకసారి ఒక ఐదు నిమిషాలైనా ఈ విధంగా మర్దన చేసుకోవాలి. అప్పుడే మనకి పూరీ పిండి అనేది పర్ఫెక్ట్గా అయిపోయి మనం పూరీ చేసినప్పుడు ప్రతి పూరి పొంగేలాగా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మర్దన చేసిన తర్వాత పిండిని ఈ విధంగా బాల్స్లా చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా బాల్స్ కనుక చేసుకుంటే ప్రతి పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఈ విధంగా పిండి అంతటిని బాల్స్ చేసేసుకుందాము.
ఇలా పిండి అంతటిని బాల్స్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ని ఈ బాల్స్ మీద కప్పి పెట్టేసుకోవాలి. ఆరిపోతే మనకి పిండి అనేది ఆరిపోతే పూరి అనేది పొంగదు. తర్వాత కొంచెం పొడి పిండిని అద్దుకుంటూ మనము పూరీల్ని ఒత్తుకోవాలి. ఈ పూరీల్ని ఒత్తుకునేటప్పుడు కూడా మరీ మందంగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా మీడియంగా పూరీలు అనేది ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, వీడియోలో చూపించిన విధంగా పూరి అనేది మనం ఒత్తుకున్నప్పుడు ఈ మందంలో ఉంటే సరిపోతుంది. ఇలా మనం చేసుకున్న బాల్స్ అన్నీ ఒత్తి పెట్టేసుకుందాము. ఇలా ఒక్కసారి మనకు కావాల్సిన పూరీలన్నిటినీ ఇలా ఒత్తి పెట్టేసుకుంటే ఆయిల్ని ప్రతిసారి హీట్ చేయాల్సిన అవసరం లేకుండా ఒక్కసారిగా మనం ఈ పూరీలన్నీ చేసుకోవచ్చు. ఎన్ని పూరీలు కావాలో అన్ని పూరీల్ని. పూరికి ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. బాగా హీట్లో ఉన్నప్పుడే మనము ఒత్తుకున్న పూరీల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పూరీని కొంచెం గరిటెతోటి మనం చిల్లులు గంటతో పెడతాం కదా, దాంతో ప్రెస్ చేస్తూ ఉంటే పూరి అనేది చక్కగా పొంగుతుంది. పొంగిన పూరి మీద మనము టర్న్ చేయకముందే వేడి వేడి ఆయిల్ని కనుక గరిటెతోటి ఈ విధంగా పోస్తూ గనక పూరీని కనుక ఫ్రై చేసామంటే ఎక్కువసేపు ఉన్నా కానీ పూరి అనేది చప్పబడిపోకుండా చక్కగా పొంగిన పూరి అలాగనే ఎక్కువసేపు ఉంటుంది. ఇలా చేసిన పూరి అనేది ఎక్కువసేపు కూడా పొంగినది అలానే ఉంటుంది. ఇక్కడ మరొకటి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇదే ప్రాసెస్లో మనం చేసుకున్న పూరీలన్నిటిని కూడా చక్కగా వేయించుకుంటే మనకి ఎక్కువసేపు ఉన్నా కానీ పూరి అనేది పొంగినది అలానే ఉంటుంది. ఎక్కువసేపు గడిచినా కానీ పూరి అనేది చాలా సాఫ్ట్గా తినేటప్పుడు చాలా మెత్తగా ఉంటుంది. ఈ పూరీలన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చక్కగా మంచి కలర్ తోటి మనకి పొంగిన పూరీలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఇదే ప్రాసెస్లో ఒకసారి అయితే పూరీల్ని ట్రై చేసి చూడండి. మీకు మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా చేసిన పూరీలు అయితే బాగా నచ్చుతాయి. అది పూరీలు అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టంగా ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.